రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మా దగ్గర తక్కువ రేటుకే murra గేదెలు ఉంటాయండి. తక్కువ రేటు ఎంత అంటే తొంభై వేలు కాడి నుంచి లక్ష ముప్పై లక్ష యాభై వేలు దాకా ఉంటాయండి. హై క్వాలిటీ బర్రెలు ఉంటుందండి. మీకు చూసుకోండి, రూపాకాసు రింగులు ఉంటాయండి. హై క్వాలిటీ ఎవన్ క్వాలిటీ బర్రెలు ఉన్నాయండి. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే రెండు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే మూడు కానించి ఐదు ఆరు పది తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ గట్రా ఫ్రీగా ఇస్తామండి. ఇప్పుడైతే నలభై గేదెలు ఉన్నాయండి. మామూలుగా ఈనేసినవి ఉన్నాయండి, సూడి ఉన్నాయండి. నలభై గేదెలు ఉన్నాయండి. ఫుల్ haryana murra అండి. మామూలుగా యావన్ క్వాలిటీ బర్రెలండి. చూడండి సార్, మీకు ఫుల్గా లోడు నిన్న దిగిందండి. అదే ఈనేసిన గేదె అయితే మీకు పాలు రెండు పూట్ల మూడు పూట్ల చూసుకొని తోలుకెళ్ళొచ్చండి. ఇక్కడే మాకు రూమ్ ఫెసిలిటీ ఉందండి. అదే సూడి గేదె అయితే మీకు గుట్ల మైక్ కానీ రొమ్ము కంప్లీట్ కానీ మీకు నెలల గ్యారంటీ ఇస్తామండి. మీకు లెటర్ గట్రా రాసిస్తాం. మీరు డైరెక్ట్గా మా రాంబాబు డైరీ ఫామ్కి వస్తే గేదె మీద పదివేలు ఇరవై వేలు నీకు తగ్గించి చెప్తాం జరిగిద్దండి. ఊరు murra గేదెలు ఎవన్ క్వాలిటీ బర్రెలు మా దగ్గర ఉన్నాయండి. నలభై గేదెలు ఉన్నాయండి. మీకు ఎవరికైనా బర్రెలు కావాలంటే మా మా నెంబర్ మీకు దాని మీద ఉందండి, మీరు ఫోన్ చేయొచ్చండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు. ముందైతే రాంబాబు dairyfarm వాళ్ళు మాట్లాడి చూసారు కదా, వీళ్ళ దగ్గర అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. చూసుకోండి, అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. గేదెను చూడగానే అది ఎన్నో అయితే ఉంటుంది, దానికి ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, దానికి రేటు మనం ఎంత పెట్టాలనే విషయాలన్నీ కూడా తెలిసి ఉండాలండి. అప్పుడైతే మనం వెళ్ళాలి. మీ ఊర్లో ఆల్రెడీ డైరీ రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ అయితే పక్కన తీసుకుని వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేయండి. ఒకసారి వెళ్లే ముందు కూడా వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అని చెప్పారండి. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా రావచ్చు అని చెప్తున్నారండి. నేరుగా వస్తే ఒక పది నుంచి పదిహేను వేలు తగ్గిస్తామని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చండి. అక్కడ పాలు చెక్ చేసుకోండి. పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు కంపల్సరీగా కూడా అక్కడ పాలు చెక్ చేసుకోండి. పాలు చెక్ చేసుకునే టైంలో అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా వీళ్ళు రాంబాబు dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరిగిందండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అయితే చేస్తామని చెప్పారు. ఇంకొక వారం పది రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు ఉంటాయంట, డెలివరీ అయిన గేదెలు కూడా ఉంటాయంటండి. పాలిచ్చే గేదెలు అయితే కంపల్సరీగా దూడలు కూడా మర్చిపోతున్నాయి, దూడలు కూడా చెక్ చేసుకోండి. ఈ మధ్యలో చాలా వరకు అయితే దూడలు మర్చిపోతున్నాయి, దూడలు అయితే చెక్ చేసుకోండి. తర్వాత చూసుకోండి, అన్ని క్లియర్గా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. ఎవరు కూడా ఫోర్స్ చేయరు మీకు. మీకు నచ్చకపోతే వేరే ఫామ్ కూడా వెళ్ళొచ్చని కూడా రాంబాబు dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. వీడియో మీద నెంబర్ ఉందండి, గేదెలు కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.